హీరోయిన్ కీర్తి సురేష్ ఇటీవల కాలంలో ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నారు. అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగు, తమిళ భాషల్లో టాప్ హీరోల సరసన నటిస్తూ స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలుగొందుతోంది. ముఖ్యంగా మహానటి సినిమాతో కీర్తి సురేష్ క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఇప్పటి వరకు కీర్తి సురేష్ ఎలాంటి ఎక్స్పోజింగ్ రొమాంటిక్ సీన్స్ చేయలేదు. స్టార్ హీరోయిన్ గా మెలగాలంటే దానికి టాలెంట్, అదృష్టం కలిసి ఉంటే చాలని చెప్పిన కీర్తి సురేష్ తనకంటూ ఒక మంచి స్థానాన్ని క్రియేట్ చేసుకుంది. కీర్తి సురేష్ బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ తో బేబీ జాన్ అనే హిందీ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమాతో కీర్తి సురేష్ బాలీవుడ్ లో ఎంట్రీ ఇస్తోంది. క్రిస్మస్ కానుకగా ఈ సినిమా డిసెంబర్ ఇరవై ఐదున విడుదలైంది. తమిళ స్టార్ హీరో విజయ్ నటించిన తేరి సినిమాకు ఈ సినిమా రీమేక్. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా యావరేజ్ టాక్ ను సొంతం చేసుకుంది. వరుణ్ ధావన్ నటనకు మంచి మార్కులే వేసినా కీర్తి పాత్రలో మ్యాటర్ లేదని తేల్చేశారు. పైగా ఇందులో కీర్తి పాత్ర చనిపోతుంది. గ్లామర్ డోస్ పరంగానూ కీర్తి నార్త్ ఆడియన్ రేంజ్ కు మ్యాచ్ చేయలేకపోయిందని విమర్శించారు. కీర్తి ఒక బ్యాడ్ మూవీతో బాలీవుడ్ లో అడుగుపెట్టింది. దీంతో కీర్తి సురేష్ పెళ్లి తర్వాత నటించిన తొలి సినిమా ఫ్లాప్ గా నిలిచింది. కనీసం తదుపరి ప్రయత్నమైనా సఫలమవుతుందేమో చూడాలంటున్నారు.